నటి యాక్ట్రెస్ rashmi gautam గారు మన కోసం విచ్చేశారు.
ముందుగానే చెప్పాను, 20 more than 27 movies actress, అదేవిధంగా unbeatable anchor, Jabardasth show fame, the most beautiful anchor
Ultimate anchor
Rashmi Gautam గారు.
నుంచి ఎండలో
కె శ్రీనివాస్ గారిని బౌన్సర్స్ దయచేసి అక్కడ ఉండండి, దయచేసి అక్కడే ఉండండి.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా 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 సారీ అండి.
నాన్న ఒక్కసారి ప్రవీణ్ గారు అండ్ కె శ్రీనివాసులు గారు దయచేసి వేదిక మీద రావాలండి. ఎక్కడ?
ఇంటికి వస్తామని అనుకున్నాము, కానీ మీరు ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ వెయిట్ చేశారు. So thank you, thank you, thank you so much for that అండి. Thank you, thank you. Proddatur రావడం అనేది ఒకటో రెండోసారి కాదండి, ఇది ఫిఫ్త్ టైం ఇక్కడ రావడం. అండ్ వచ్చిన ప్రతిసారి ఇంతే ఉత్సాహం, ఇంతే ప్రేమతో మీరు అందరూ నన్ను welcome చేస్తూనే ఉన్నారు. So once again thank you, thank you, thank you so much అండి. సో అసలైన కార్యక్రమానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ జై శ్రీరామ్ అందరికీ. Thank you so much. ఇంత ఎండలో కూడా వెయిట్ చేసినందుకు thank you. ఇదే ప్రేమ ఆన్ స్క్రీన్ మీరు చూపిస్తున్నారు, ఇదే love and affection live events లో కూడా చూపిస్తున్నారు, ఇదే ప్రేమ ఓపెనింగ్స్ లో కూడా చూపిస్తున్నారు. సో దానికి కూడా మళ్ళీ మళ్ళీ thank you. Tiles mall opening అండి. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ ఎంతమంది వాళ్ళు ఇల్లులంతా బాగా చక్కగా అందంగా రెడీ చేయాలనుకున్నారంటే బడ్జెట్ అనే విషయం పక్కన పెట్టి, మేము ఎక్కువ సంపాదిస్తున్నామా తక్కువ సంపాదిస్తున్నామా, ఇది మనకి అవసరమా కాదా అనే విషయాలన్నీ పక్కన పెట్టి షాప్ లోపలికి వెళ్ళి ప్రొడక్ట్స్ అన్ని చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి. ఇక్కడ ప్రవీణ్ గారు ఉన్నారు, అలాగే ఓనర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేయండి. ఓకే, ఎందుకంటే మటీరియల్ చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి ఇది మీ బడ్జెట్లో ఉందా లేదా అనేది. అండ్ షాప్లో వెళ్ళి మటీరియల్ చూడడానికి కానీ టైల్స్ చూడడానికి కానీ ఎలాంటి డబ్బులు అవసరం లేదు. సో హ్యాపీగా వెళ్ళి ఫస్ట్ విండో షాపింగ్ చూసుకోండి, కావాలంటే తర్వాత వచ్చి మటీరియల్ కొనండి, అది వేరే విషయం. కానీ డెఫినెట్గా ప్రొద్దుటూరులో ఇలాంటి ఒక వరల్డ్ క్లాస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేది చాలా హ్యాపీ విషయం, అంతే కదా. బిజినెస్ పెరిగితే అందరికీ సంపాదనలు పెరుగుతాయి, అలా అందరికీ వ్యవసాయం పెరుగుతుంది. సో ఇలాంటి కంపెనీస్ని కానీ, ఇలాంటి ప్రొడక్ట్స్ని కానీ, ఇలాంటి షాప్స్ని కానీ, ఇండిపెండెంట్ షాప్స్ని కానీ ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయాలి. సో లైక్ I said, మనకి మెట్రో సిటీస్లో బాంబే కానీ హైదరాబాద్లో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. So as I said, budget విషయం పక్కన పెట్టి వచ్చి ఫస్ట్ ప్రొడక్ట్ చూడండి, దానికి ఎలాంటి పేమెంట్. ఎలా అబ్బా, ఎలా ఇంత ఎనర్జీతో ఎలా ఉన్నారు ఇంత ఎండలో? నాకైతే చెమటలు కారిపోతున్నాయి. కానీ మీ అందరితో ఇక్కడ వచ్చి ఇలా టైం స్పెండ్ చేయడం అనేది చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆర్టిస్టులుగా మనకి కావాల్సింది ఇదే, మీ చప్పట్లు, మీ ప్రేమ, మీ సపోర్ట్. అండ్ ఇది ప్రతిసారి మీరు మాకు అందిస్తూనే ఉన్నారు. 2013 నుంచి నా కెరియర్ మళ్ళీ రీస్టార్ట్ అయింది. అప్పటి నుంచి 2025 వరకు మీరు ఇంతే సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే ముందు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. So thank you, thank you, thank you, thank you, thank you, thank you for that. And most importantly press వాళ్ళకి thank you. Most importantly police వాళ్ళకి thank you, ఇంత మంచి బందోబస్తు చేసినందుకు. అలాగే మీ అందరికీ కూడా thank you so much. Police వాళ్ళకి, అలాగే ప్రెస్ వాళ్ళకి, ప్రతి ఒక్క సపోర్ట్ స్టాఫ్కి చాలా ధన్యవాదాలండి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్లీ పబ్లిక్ అందరికీ ఇంత సపోర్టివ్గా ఉన్నందుకు. సో ఇప్పుడు దాకా ఎంత పేషెంట్గా, ఎంత బాగా, ఎంత నీట్గా కోఆపరేట్ చేస్తూ ఈవెంట్ మొత్తం ఇప్పుడు దాకా జరిగిందో, ఎలాంటి ఎవరికి ఇబ్బంది రాకుండా మంచిగా ఇంటికి వెళ్ళి భోజనం చేసి పడుకోండి, ఓకేనా?
సూపర్ అండి.
అటు తిరిగి తీసుకోండి, అటు తిరగండి, అటు తిప్పండి. ఫోన్లు కొనడం కాదబ్బా, దాన్ని సరిగ్గా ఎలా యూజ్ చేయాలో నేర్చుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఎంతమందికి సెల్ఫీ
కుంకుమలతో కలిపి ఓ చక్కటి చీరను కూడా ప్రయాణం చేస్తున్నారు. సో మరి రాజేష్ గారు అంటే bouncers, I request bouncers madam గారిని మాల్లోకి తీసుకెళ్ళండి. బ్యాక్ ఎవరండి, పక్క వచ్చాం. అయ్యా బౌన్సర్స్ ఎక్కడ?
బౌన్సర్ స్టేజ్ మీదకి రావాలి.
పైకి రా.
రైట్.
శ్రీనివాసులు గారు పైకి వచ్చేయండి.
రండి.
కమాన్ కమాన్. రైట్, కాస్త ఎండ తీవ్రత ఎక్కువే ఉంది. మేడం గారిని కాస్త లోపలికి తీసుకెళ్ళండి ఒక్కసారి. శ్రీనివాస్ రెడ్డి గారు, మేడం గారు,
తిప్పు, సెల్ఫీ మోడ్ లో పెట్టుకోండి. ఎందుకమ్మా అవన్నీ? ఎందుకు ఎందుకు?
వచ్చింది నేను పార్టీకి ఇప్పుడు తీసిన ఫోటో కిసిక్కనే.
మేడం గారు యాంకరింగ్కి ఓ సరికొత్త అర్థాన్ని చెప్పి టీవీ రంగంలో విజయ కేతనాన్ని ఎగరవేస్తూ దిగ్విజయంగా ముందుకెళ్తున్న రష్మి మేడం గారికి మరిన్ని శుభాలు జరగాలని సాహితీ టైల్స్ మాల్ మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాద సుమాంజలి. A heartfelt thanks to our beautiful anchor Rashmi Gautam గారు.
కూడా ఓపికగా అందరి కోసం, మరి ముఖ్యంగా సాహితీ మాల్ కోసం.
ఇప్పుడు మీరు నాతో ఒక సెల్ఫీ దిగుతారా? యా, ఓకే.
అంటే మేడం గారు బ్యాక్ తిరిగేస్తారు, అక్కడి నుంచి ఒక సెల్ఫీ తీస్తారు. అందరం దాంట్లో కవర్ అవుతాం. అంటే తొక్కిసలాట లేదు, దయచేసి అక్కడే ఉందాం. రైట్, విసిరేస్తా ఉన్నారు. అమ్మా, రైట్.
మళ్ళీ వింటున్నారు కదా కోవిడ్ లాంటిది వస్తుందని, హ్యాండ్ బాగా శానిటైజ్ చేసుకోండి, మాస్కులు మళ్ళీ వేసుకోవాలి. సో జాగ్రత్త పడండి, చేతులు కలుపుటాలు అవన్నీ పెట్టుకోకండి, హ్యాపీగా నమస్కారం పెట్టుకోండి అందరూ. మీకు ప్రేమతో ఇచ్చారు, మీరే పెట్టుకోండి.
Wow. Tiles Mall, the management is going to felicitate you with the pattu saree and kumkum. So kindly accept the small felicitation on this beautiful occasion. After that, you can leave this campus, no problem. So I request Praveen Garu, kindly complete that program within 2 minutes. Thank you.